స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో మనం భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నప్పుడు the most painful phase ఏముంటుందండి? అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, ఆ తర్వాత పోలీస్ వాళ్ళ అబ్బాయికి, ఆయన తల్లిదండ్రులకి, లేకపోతే తోబుట్టువులు ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకి ఫోన్లు చేసి ఇన్ఫార్మ్ చేయటం, పలానా డేట్లోపు వచ్చి పోలీస్ స్టేషన్లో ఇలా సమాధానం చెప్పండి అని చెప్పడం, తర్వాత వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, వాళ్ళు స్టేషన్కి వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళతో మాట్లాడి ఆ పంచాయతీలు చేసి నోటీస్ ఇవ్వడం, ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం, కేసు కోర్టుకు వెళ్ళడం. ఇక్కడ వరకు చాలా పెయిన్ఫుల్ ఉంటుందండి. ఆ తర్వాత అలవాటు అయిపోతుంది, అప్పుడు pain ఉండదని కాదు, అది వేరే స్టోరీ. కానీ ఈ ఫేజ్ చాలా భయంకరమైంది, చాలా ట్రబుల్ ఉంటుంది. ఓకే, ఎలా ఉంటుంది? ఓకే, అప్పుడు అమ్మాయి సైడ్ చూద్దాం ఫస్ట్. ఓకే, చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే అండి, అంటే ఆడపిల్లకి ఫస్ట్ ఇంటి దగ్గర ఎలా చెప్తారంటే, చుట్టూ సమాజంలో ఏమనుకుంటారంటే, ఒక అమ్మాయి స్టేషన్కి వచ్చి భర్త మీద కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాను అనగానే ఓ నాలుగు టావులు అదే పేపర్లు ఎదురుగా పెట్టేసి, ఏమ్మ రాయమ్మ కంప్లైంట్ మేము చూసుకుంటాం అని చెప్పి వీళ్ళు రాసేస్తారు. వాళ్ళేమో కంప్లైంట్ తీసేసుకుంటారు, వెంటనే చిటికల మీద పనులు అయిపోతే ఒక ఫోన్ కాల్ చేసినంత ఈజీగా అనుకుంటారు. అలా కూడా తీసుకుంటారు ఎప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్తే. లేకపోతే అంత ఈజీగా కంప్లైంట్ తీసుకోరండి, బోలెడన్ని విషయాలు అడుగుతారు. అదే కనుక అమ్మాయికి లేకపోతే అమ్మాయి తల్లిదండ్రులకి ఏ పలుకుబడి లేకపోతే, డబ్బులు ఇవ్వగలిగే స్థితిలో లేక, అంటే డబ్బులు ఖర్చు పెట్టగలిగే స్థితిలో కూడా లేకపోతే కంప్లైంట్ తీసుకోవడం అదంతా నడవడం జరుగుతుంది, కానీ చాలా టైం పడుతుంది. ఇక దాన్ని ఎఫ్ఐఆర్ కింద మార్చడం ఇదంతా చాలా టైం పడుతుంది. ఏ ఏ లే ఏం లేదు, రేపు రామ్మా అంటారు, వెళ్తే బయటకు వెళ్ళారు ఇప్పుడే వచ్చేస్తారు కూర్చొని అంటారు, నాలుగు గంటలు కూర్చోబెడతారు, విసుగొచ్చి మీరే వెళ్ళిపోతారు మర్నాడు వద్దాం అని చెప్పి. లేకపోతే ఇగో జిల్లాకి సీఎం గారు ఎవరో వచ్చారు బందోబస్తు కోసం వెళ్ళారు అంటారు. అలా కాకుండా కొంచెం చదువుకొని ఉద్యోగాలు చేసి కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించే ఆడవాళ్ళ పరిస్థితి అయితే కంప్లైంట్ ఇచ్చే వరకు కూడా ఇది కరెక్టా కాదా, కంప్లైంట్ ఇస్తే మేము మళ్ళీ కలిసే పరిస్థితి ఉందా లేదా, ఇంకొన్నాళ్ళు వెయిట్ చేస్తే బాగుంటుందేమో, ఈ పోలీసులు, ఈ సాక్ష్యాలు, ఈ పెద్ద మనుషులు, ఈ గోల ఏంటి అసలు అని అలాంటి ఆలోచనలన్నీ దాటుకుని దాటుకుని రావాలండి. అంత అంత ఈజీ కాదండి అది. సరే, ఇక ఇక కావాలని ట్రాప్ చేసి డబ్బుల కోసం ఏదో ఒకటి చేద్దాం అనుకునే బ్యాచ్ ఉంది, అది వేరే విషయం, వాళ్ళకి మనకు సంబంధం లేదు. వాళ్ళు ఏం చేసినా నువ్వు ఏదో ఒకటి చేస్తుంటారు వాళ్ళు. ఇప్పుడు అబ్బాయి సైడ్ చూద్దామండి. ఇలా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చి మీ మీద కంప్లైంట్ వచ్చింది, మీ పేరెంట్స్ని తీసుకుని స్టేషన్కి రావాలి అని చెప్పినప్పటి నుండి వాళ్ళ జీవితంలో ప్రశాంతత అనేది పోతుంది, చాలా భయంకరంగా తయారవుతుంది. ఎంతమంది you know ఎంత గంభీరంగా చెప్పినా కూడా అండి, ఏం పర్లేదు ఇవన్నీ మనం ఊహించినవే. తన కేసు ఇప్పుడు చాలాసార్లు అనుకుంటూ ఉంటారు, మీ అడ్వకేట్ కూడా చెప్తారు, ఏమయ్యా నువ్వు divorce ఫైల్ చేస్తున్నావు, మరి అమ్మాయి కేసెస్ ఫైల్ చేసే అవకాశం ఉందని చెప్పి. నువ్వు మీరు దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా సరే తీరా ఆ పరిస్థితి ఎదురయ్యేసరికి చాలా భయంకరంగా, చాలా మానసిక స్థితి దాన్ని వర్ణించడం చాలా కష్టం అండి. పైగా వాళ్ళు ఫోన్ చేసిన వాళ్ళు కొంచెం దూకుడుగానే ఉంటారు, అంటే పలానా తారీఖున రావాలి, ఎప్పుడు వస్తున్నారు, తొందరగా రావాలి, అందరూ రావాలి, ఇలాంటివి చెప్తుంటారు. అంటే కంప్లైంట్లో ఎవరెవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళందరూ రావాలని చెప్పి.
ఇది డీల్ చేయడం చాలా కష్టం అండి. ఈ ఫేజ్ని దాటడం చాలా కష్టం. అబ్బాయి సంగతి సరే, వాళ్ళ తల్లిదండ్రుల సంగతి చూద్దాం. నేను పదే పదే చెప్తా అండి, తల్లిదండ్రులు అనే ఎవరైతే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అస్సలు తెలియకుండా విషయం ఏంటంటే, మీ మీద అక్కడ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్ కానీ దాని ఎఫ్ఐఆర్ కాపీ కానీ ఎట్టి అందులో ఉన్న మ్యాటర్ ఎట్టి పరిస్థితుల్లోని తెలియనివ్వకూడదు. అదే తలుచుకుని బాధపడిపోయి చుట్టాలకి స్నేహితులకి ఫోన్లు చేస్తారు, అవన్నీ మళ్ళీ మళ్ళీ తలుచుకుంటారు. కొంతసేపు బాధ, కొంతసేపు కోపం, కొంతసేపు భయం, రకరకాలుగా ఉంటుందండి. పలానా రోజు నేను గొడవ పడ్డాను, అదేమన్నా రికార్డ్ చేశారా? It's quite natural కదా, ఇంట్లో మాట మాట అనుకోవడం, గొడవ పడడం ఇదంతా సాధారణ విషయం, అవునా కదా? అత్త కోడలు అయితేనంటే సమ్ టైమ్స్ అమ్మ పిల్లలు, తల్లి పిల్లలు కూడా కొట్టుకుంటారు, పెద్దోళ్ళు అయిన తర్వాత దెబ్బలాడుకుంటారు, అనుకోరండి మాట మాట, మళ్ళీ కలిసిపోరా. కానీ వాళ్ళకి ఆలోచనలు, ఆ రోజు ఏమైనా రికార్డ్ చేశారేమో, అవి ఏమన్నా ఉన్నాయేమో వాళ్ళ దగ్గర, ఈ ఆలోచనలతో నిద్ర పట్టదు, ఏమో అన్నం తినరు సరిగ్గా, లేకపోతే ఎక్కువ తినేస్తారు ఫ్రస్ట్రేషన్లో. అంటే స్టేషన్కి వెళ్ళాలా, అందరం వెళ్ళాలా, వెళ్తే ఏమవుతుంది, అరెస్ట్ చేస్తారా, మనం తప్పు చేయకుండా ఎందుకు అరెస్ట్ చేస్తారు, ఇలాంటి ఆలోచనలో ముందు వాళ్ళ బుర్ర, తర్వాత వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకుంటారండి. కొన్నిసార్లు స్టేషన్కి వెళ్ళాక అక్కడ జరిగిన సంఘటనలు చూశాక మళ్ళీ మొదటికి వస్తుంది విషయం. ఏంటి ఇంత గౌరవంగా బ్రతికాం కదా, మనల్ని ఎలా పడితే ఎలా డీల్ చేస్తారంటే. మొన్న ఇలాగే ఒక ఆవిడ, ఒక లేడీ టీచర్ అండి, అంటే ఒకప్పుడు టీచర్, ఇప్పుడు హెడ్ మిస్ట్రెస్ ఆవిడ. సో జీవితంలో ఎప్పుడు ఎవరి చేత నేను అసలు చెప్పించుకునే పనే రాలేదు. ఈరోజు చాలా చక్కగా నా ఫ్యామిలీ, నా పద్ధతులు అన్నీ, మాకు కూడా మా అమ్మాయిని కూడా పెళ్లి చేసాము. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఇద్దరు అమ్మాయిలకు పెళ్లి చేసాము. మేము పెళ్లి చేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏదన్నా చెప్తే విని ఊరుకుంటే తప్ప ఎవరి జీవితాల్లో తొంగి చూడలేదు, కెలకలేదు మేము మళ్ళీని. అలాంటిది మా అబ్బాయికి మేము పెళ్లి చేస్తే మా కోడలు వచ్చి మా మీద ఇలా కంప్లైంట్ ఇచ్చింది. ఇప్పుడు అదే విషయంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళారండి వాళ్ళు. సాయంత్రం వరకు కూర్చోబెట్టారు. ఆ తర్వాత పంచాయతీ అని చెప్పి అక్కడ ఈవిడేదో వాళ్ళు అడిగిన దానికి గట్టిగా సమాధానం చెప్పబోతుంటే సమాధానం చెప్తుంది ఈవిడ. అంటే మీరు అక్యూజ్డ్ కదా, ఎందుకు గట్టిగా మాట్లాడుతున్నారు అన్నారట. అంటే అక్యూజ్డ్ అయితే సమాధానం చెప్పకూడదండి, అన్నీ మేము ఒప్పేసుకోవాలి మీరు చెప్పిన దానికి. అసలు ఆవిడ బాధ ఏంటంటే వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోడలు రైట్ చెన్నైలో ఉన్నారండి, వీళ్ళు వీళ్ళేమో వీళ్ళ ఊళ్ళో ఉన్నారు. అసలు అక్కడ వాళ్ళు ఏం గొడవ పడి తగలడ్డారో తెలియదు వీళ్ళకి. అక్కడ గొడవ అయింది, అటు నుంచి అటే అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయింది, కేసు కూడా ఫైల్ చేసేసింది. పెళ్ళి అయ్యాక మా ఇంట్లో ఇద్దరూ కలిపి, అంటే కొడుకు కోడలు గట్టిగా ఉంటే పది రోజులు కూడా లేరండి, వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడ ఏం జరుగుతుందో నిజంగా మాకు తెలీదు. అసలు ఇందులో మేము ఎక్కడున్నాము, కానీ మా పేర్లు ఎందుకు పెట్టారు ఈ కంప్లైంట్లో, పైగా చిన్న పెద్ద లేకుండా ఏకవచనంతో పిలవడం ఏంటి అని ఆ పెద్ద ఆవిడ ఆల్మోస్ట్ ఏడ్చినంత పని చేసింది ఆవిడ. గౌరవంగా బ్రతికే వాళ్ళకి ఎవరికైనా బాధగా ఉంటుందండి, చాలా అది చాలా బ్రేక్ అయిపోతుంది, అర్థం కాదు జనాలకి. సి నేను ఎప్పుడు చెప్పేది ఒకటేనండి, భార్య భర్త గొడవపడి మూ మీరు పోలీస్ స్టేషన్ పోలీసుని ఇన్వాల్వ్ చేయాలనుకున్నప్పుడు అండి అలాగే ఉంటుందండి. ఎవరి మనసుని హర్ట్ అవుతుందో తెలియదు. Because వాళ్ళకి సి పోలీస్ అనగానే వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళ జీవితం అది, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఎవరెవరితో మాట్లాడతారు, పొద్దున్న లేస్తే చుట్టూ పిక్ పాకెటర్స్, దొంగతనాలు చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్ళు, వీళ్ళని చుట్టూ డీల్ చేస్తూ ఉండాలి. వాళ్ళకి రఫ్ అండ్ టఫ్గానే ఉంటుంది వాళ్ళతో మ్యాటర్. మరి అబ్బాయి సంగతి వదిలేండి, మరి అమ్మాయి పరిస్థితి ఇప్పుడు అమ్మాయిని ఎలా ట్రీట్ చేస్తారు? ఇప్పుడు అవతల పక్కన మేబీ లేడీ పోలీస్ అయి ఉండొచ్చు, బట్ స్టిల్ ఏమా ఎన్నిసార్లు చెప్పాలి నీకు అనో, ఎన్నిసార్లు పిలవాలమ్మా నిన్ను అనో, ఆ అమ్మ వదిలేసి పేరు పెట్టి పేరుతో ఏకవచనంతో అది కూడా కొంచెం ఏదైనా అన్నారనుకోండి ఎట్లా ఉంటుంది? మళ్ళీ పొద్దున్న లేస్తే అమ్మ బుజ్జి అనో అక్క అనో మీ పేరుతో పిలిచి మిమ్మల్ని అందంగా గౌరవంగా పిలిచేటప్పటికి all of a sudden pick పాకెట్ని deal చేసిన డీల్ చేస్తే ఎలా ఉంటుందండి మీకు? చాలా దారుణంగా ఉంటుంది. ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఇలాంటివి. నేనే సరదాగా చెప్పట్లా, ఈ ఈ బాధలు పడి వచ్చిన వాళ్ళ గురించే చెప్తున్నాను నేను. I'm a senior project manager అండి, అఫ్ కోర్స్. ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్ లండన్ అంటే ఆ కార్లో లగేజ్ ఉంది ఇటు తీసుకురా అన్నట్టు నేను ఒక సీనియర్ ప్రాజెక్ట్ మేనేజర్ అండి. అఫ్ కోర్స్ నువ్వు ఏదైతే ఉంది మా పోలీస్ స్టేషన్కి వచ్చావు మీ భర్త మీద కంప్లైంట్ ఇవ్వడానికి, మిగతా అన్ని మాకు అనవసరం, మాకు సంబంధించిన వరకు నువ్వు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చావు అంతే, నువ్వేం చేస్తే మాకేంది. అలాగే అవతల పక్కన కూడా భర్తను కూడా అదే ట్రీట్మెంట్, వాళ్ళు అలాగే ఉంటుంది. మరి ఏం చేస్తాం? ఇప్పుడు పోలీసులతో వ్యవహారం ఎలా ఉంటుందో సింపుల్ ఒక విషయం చెప్తా అండి. దాదాపు రెండు రెండు దశాబ్దాల ముందు ఒక మెట్రో సిటీలో అక్కడ ఒక ఇండివిజువల్ హౌస్ చాలా కొంచెం బాగుంది, కాస్ట్లీ రిచ్ ఏరియా, ఇండివిజువల్ house అంటే ఒక రోజు రాత్రి ఒక వృద్ధ జంట, ఒక పెద్ద ఆయన పెద్ద ఆవిడ, వాళ్ళిద్దరూ చక్కగా భోజనం అర్లీగా భోజనం చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు వాక్ చేసి టీవీలో వార్తలు చూసి పడుకున్నారు. అర్ధరాత్రి ఎవరో డోర్ నాక్ చేస్తున్నారట. అయ్య బాబు ఇంత రాత్రి వాళ్ళు ఎవరు వచ్చారు, పైగా వృద్ధులు అనుకుంటూ భయం వేసి డోర్ దగ్గరికి వెళ్ళి ఎవరు వచ్చారు అని అడిగితే, నేను ఇలా పోలీస్ స్టేషన్ నుంచి వస్తున్నాను, నాయరు ఉన్నాడా, నాయరు కోసం వచ్చా అని చెప్పారట. ఆయన ఆయన పేరు నాయరు, ఆయన సుబ్రహ్మణ్యం నాయర్ ఆయన పేరు. సరే పోలీసు వాళ్ళు కదా వచ్చిందని ఆ గ్లాసులోంచి చూసి ఓకే వచ్చింది వీళ్ళు అని చెప్పి కిటికీలోంచి ఇందులోంచి చూసి డోర్ ఓపెన్ చేశారండి. ఈ టైంలో ఏంటారు బాబు అనుకుంటా కానిస్టేబుల్ వచ్చాడు. ఆయన ఏమంటాడంటే, సుబ్రహ్మణ్యం నాయర్ మీరేనా? అవునండి నేను. సార్ మా సార్ స్టేషన్కి రమ్మన్నారు మిమ్మల్ని. ఏమైందంటే వినడాయన, లేదు రావాల్సిందే, మా సార్ ఇప్పుడే తీసుకుని రమ్మని చెప్పారు, ఆల్మోస్ట్ ఇక రాకపోతే బాగోదు అన్నట్టు గట్టిగా మాట్లాడాడండి ఆయన. ఇప్పుడు ఆయన కంటే కూడా ఈ పెద్ద ఆయన కంటే వాళ్ళు బాగా టెన్షన్ పడిపోయింది ఆవిడ. సెల్ ఫోన్స్ అది లేవు కదా అప్పుడు, ఇంకా ఎవరికి ఫోన్ చేయాలో తెలియదు, ఎవరిని పిలవాలో తెలియదు. ఈ లోపు కానిస్టేబుల్ కంగారు పెట్టేసరికి ఆ పెద్ద ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు కంగారు పడకు, ఇదేదో తెలియదు మనకి విషయం ఏంటని చెప్పి నేను వెళ్ళి కనుక్కుని వస్తాను, నువ్వు జాగ్రత్తగా ఇంట్లోనే ఉండని చెప్పి ఆయన కూడా వెళ్ళాడండి. అక్కడికి వెళ్ళాక ఆయన్ని స్టేషన్ బయట బెంచ్ మీద కూర్చోబెట్టి ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు, నైట్ డ్యూటీ ఉన్నది ఇద్దరు ముగ్గురు. ఒక రెండు గంటలు గడిచేసరికండి ఆల్మోస్ట్ అర్ధరాత్రి తెల్లవారుజాము మూడు అవుతుంది ఆ టైం అప్పుడు. సడన్గా ఆ డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ అనేది వచ్చారు. రెండు కార్లు వెనకాల ఒక security and then district superintendent వచ్చారు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి. అదేంటది ఈ టైంలో పెద్ద సార్ వచ్చారంటే ఇక్కడ, కానీ వాళ్ళు మొత్తం స్టేషన్లో స్టాఫ్ అందరూ కంగారు పడుతుంటే ఆయన ఆ స్టాఫ్ ఎవరిని పట్టించుకోకుండా ఈ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి ఆ బయట స్టేషన్ బయట బెంచ్ మీద కూర్చున్నాడట ఆయన. ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి, సారీ సార్ ఏమనుకోకండి, పొరపాటు జరిగింది, ముందు ఇక్కడ నుంచి బయలుదేరండి ముందని చెప్పి ఆయన కారు అరేంజ్ చేసి ఆయన కార్ కార్లో కూర్చోబెట్టి ఆయన ఆయన పంపేసి అప్పుడు వెనక్కి వచ్చి, బాబు మీ ఇన్స్పెక్టర్ని పిలువు ఒకసారి అంటే ఆయన ఇంటి దగ్గర ఉన్నాడండి, ఫోన్ చేసి పిలువు, ల్యాండ్ లైన్కి ఫోన్ చేసి పిలువు అని చెప్పారు. ఇంతకీ ఏం జరిగింది అనుకున్నారు? ముందు రోజు సాయంత్రం ఆ సిటీలో ఉన్న ఒక ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీ, ఇండియాస్లో చాలా పెద్ద one of the best university అది. ఇద్దరు ప్రొఫెసర్లు ఏదో విషయం పైన మాట మాట పెరిగి పెద్ద కొట్లాట జరిగి ఇద్దరు ఒకరి మీద ఒకరు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చుకున్నారండి. ఆవిడ నచ్చ చెప్పినా వినలా, కంప్లైంట్ తీసుకోవాల్సిందని చెప్పి అట్టు పెట్టారు. పైగా పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ వాళ్ళు. ఏం చేశారు ఆయన ఇన్స్పెక్టర్ ఇద్దరిని స్టేషన్లో కూర్చోబెట్టాడు. మీరు మీరు ఇద్దరు కంప్లైంట్ ఇచ్చారు, ఇద్దరి దగ్గర ఒకరికి దెబ్బ తగిలింది, రెండో వాళ్ళకి దెబ్బ తగిలింది అని చెప్పి అక్కడే కూర్చోబెట్టాడు. లోపలికి వెళ్ళి కూర్చున్నాక గంటకి వాళ్ళు <clears throat> వాళ్ళకి రియలైజేషన్ వచ్చింది, వారిని ఇద్దరం కంప్లైంట్ ఇచ్చుకుని అనవసరంగా స్టేషన్లో కూర్చున్నాం, మన మీద బ్లాక్ మార్క్ ఉండిపోతుంది కదా అని చెప్పి పోలీస్ అతను బతిమాలి, బాబు వదిలేరా బాబు మమ్మల్ని అని చెప్తే ఆయన ఏమన్నాడంటే, యూనివర్సిటీలో మీరు ప్రొఫెసర్లు కదా, ఎవరన్నా పెద్ద మనిషి చేత చెప్పించండి వదిలేస్తా అని చెప్పాడట. ఆయన ఏం చెప్పాడు, మా బాస్ మాకు తెలుసండి, ఆయన ఆర్ఎండికి హెడ్, పైగా రిజిస్ట్రార్ కూడాని, ఆయన ఒకసారి పిలిపించి మీరు మాట్లాడండి సార్, మాకు మా బదులు ఆయన హామీ ఉంటారు, మేము వెళ్ళిపోతామని చెప్పారు. ఆయన ఏం చెప్పాడు, ఆయనకి ఈలోపు ఏదో ఫోన్ వచ్చింది. ఆ ఆఫీసర్ గారు, ఆ పెద్ద ఆఫీసర్ గారు తన కింద ఆఫీసర్కి చెప్పాడు, ఏమయ్యా పలానా ఆయన్ని కారణం చెప్పి ఒకసారి స్టేషన్కి రమ్మను, జాగ్రత్త బాబు, వయసులోని పదవిలో కూడా చాలా పెద్ద ఆయన, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పిలవండి అని చెప్పి. ఆ రెండో ఆఫీసర్ ఆయన ఇంటికి వెళ్ళిపోయి కంగారులో ఆయన ఉన్నాడు. నైట్ డ్యూటీ కోసం ఎవరో వస్తే ఆయనకి చెప్పి, ఏమయ్యా పలానా ఆయన పిలవాలట, పలానా అడ్రస్లో ఉంటాడు, పేపర్ మీద రాసిచ్చి పేరు ఇది అడ్రస్ ఇది అని చెప్పి ఆయనకి ఇస్తే, ఆయనేమో ఆయన కింద ఉన్న ఒక కానిస్టేబుల్కి ఇస్తే, ఆ కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళి సుబ్రహ్మణ్యం నాయరట తీసుకురా అని చెప్తే వెళ్ళి లాక్కొచ్చాడు అనమాట. అదే విషయం ఆయన జస్ట్ తీసుకొచ్చింది వీడిని కనుక్కోవడం కోసం. ఓకే, బాధాకరమైన విషయం ఏంటంటే ఆ పెద్ద ఆయన ఇలా అప్పటికప్పుడు అర్ధరాత్రి ఇంట్లోంచి బయటకు వెళ్ళేసరికి ఆయన భార్య స్పృహ స్పృహ తప్పి పడిపోయారు ఆవిడ. ఆ తర్వాత చాలా రోజులు కోమాలో ఉండిపోయారు, హాస్పిటల్లో జాయిన్ చేశారు కానీ కోమాలో ఉండిపోయారు. ఇలా ఉంటుందండి పోలీస్ వాళ్ళతో వ్యవహారం. సో నేను అదే చెప్తున్నా. ఓకే, సి ఎవరో ఎవరికో చెప్తారండి, మీ మీద కంప్లైంట్ ఇచ్చేది ఒకరు, ఆ కంప్లైంట్ తీసుకునేది ఒకళ్ళు, వాళ్ళకి డ్యూటీ అసైన్ చేసేది ఒకళ్ళు. ఎవరో హెడ్ బిజీగా ఉన్నా ఓకే ఇంకో కానిస్టేబుల్కి ఇచ్చి పలానాడు ఫోన్ చేయి రమ్మని చెప్పి అంటారు. నీ పలానా వాడు ఏం చేస్తున్నాడో, వాడు అవతల పక్కన ఎవడో వాళ్ళకి అనవసరం. ఫోన్ చేస్తారు, ఏమంటే మీ మీద కంప్లైంట్ వచ్చింది పలానా రోజున రావాలని చెప్తారు. దానికి మిమ్మల్ని అవమానించినట్టు కాదు, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు డీల్ చేసుకుంటే మాట్లాడితే మాట్లాడతారు బాగానే, సార్ నా పరిస్థితి ఇది, నా పరిస్థితి ఇది అని చెప్పొచ్చు. మీరు కోపంగా మాట్లాడడమో, మీరు ఫోన్ పెట్టేయడం ఇలాంటివి చేస్తే కనుక, నేను రమ్మన్నప్పుడు నేను రాను అని చెప్తే డైరెక్ట్గా వాళ్ళకి కాలుద్ది. పోలీసు వాళ్ళు రమ్మంటే రావా నువ్వు, వాళ్ళు మాట్లాడతారు, తిట్టడానికి వీల్లేదు. ఇవాళ రేపు అందరూ అన్నీ రికార్డ్ చేస్తున్నారు కాబట్టి తిట్టరు, కాకపోతే ఆ పగ అక్కడికి వెళ్ళిన తర్వాత తీర్చుకుంటారు, కొంచెం రెండు గట్టిగా వేస్తారు డైలాగ్స్. ఆ రోజు రమ్మంటే ఆశాలేసో అది ఇది అని అంటారు, because అక్కడ ఎలాగో చేయరని తెలుసు కాబట్టి వాళ్ళకి. సో మీరు ఎలా చెప్పాలంటే, సార్ అవతల పక్క వాళ్ళు అంత మంచి వాళ్ళు కాదు, ఎవరైనా కానీ అమ్మాయినా అబ్బాయినా, అవతల పక్క వాళ్ళు అంత సరైన వాళ్ళు కాదండి, నేను వాళ్ళని నమ్మి ఆ ఊరు రాలేను, దయచేసి అర్థం చేసుకోండి అన్నారు అనుకోండి, ఏమంటారు అవతల పక్క వాళ్ళు? అలా కాదమ్మా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు రావాలి కదా, సరే మేము చూసుకుంటాంలే కానీ పలానా టైంలో అన్న రావని పని ఏదో ఒకటి చెప్తారు, రైట్?
అంతే తప్పితే నేను రాను అది ఇది అంటే మరి వాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేస్తారు. అలాగే అమ్మాయిలు కూడా కంప్లైంట్ ఇచ్చే ముందు ఆలోచించుకోండి. సి, ఇద్దరిలోని బాధపడుతున్న వాళ్ళు ఉన్నారండి. ఒక అమ్మాయి, నాకు తెలిసిన ఒక అమ్మాయి, ఆవిడ సంవత్సరం నుంచి ఆలోచిస్తున్నారు కంప్లైంట్ ఇవ్వచ్చు కానీ ఇస్తే నా కాపురం పోతుందేమో అని చెప్పి. సంవత్సరం నుంచి చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆవిడ ప్రెషర్ చేసేస్తున్నారు, కంప్లైంట్ ఇవ్వండి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి. She just holding them. Okay, వద్దు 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 నాకు ఇష్టం లేదని చెప్పి. ఆవిడకి అదే చెప్పాను నేను, ఒకవేళ రేపు ఎప్పుడన్నా కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి క్లియర్గా చెప్పండి, ఏమండి మేము విడిపోవడానికి కాదు ఇది, జస్ట్ కలిసి ఉండడానికి. ఆయన నా ఫోన్ రీచ్ అవ్వట్లేదు, నేను ఆయనకి ఫోన్ చేసినా తీయట్లేదు, వేరే అన్నోన్ నెంబర్ నుంచి తీస్తే ఒకవేళ తీసి టక్కన పెట్టేస్తున్నారు. ఇక మా అత్త మామ అయితే రెస్పాండ్ కావట్లేదు, మరి ఇప్పుడు నేను ఏం చేయాలి, అందుకే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడంటే పోలీసులు చక్కగా సపోర్ట్ చేస్తారు ఇలాంటివి, వాళ్ళకి హ్యాపీ, రైట్? ఎందుకంటే అండి, నువ్వు నూరు శా you know అంటే వందకి తొంభై శాతం కేసుల్లో నువ్వు కేసు ఫైల్ చేసావు కాబట్టి నువ్వు నాకు కాపురం వద్దంటారు. అంతకుముందు జరిగినవన్నీ తూచ్, కేవలం నువ్వు కేసు ఫైల్ చేసావు కాబట్టి నాకు ఈ కాపురం వద్దు. చాలామంది చెప్తారండి ఇదే మాట. వాళ్ళ తప్పేం లేదు దాంట్లో, because అంత అవమానం జరిగిన తర్వాత పోలీస్ స్టేషన్ కూర్చో తీసుకొచ్చి రోజంతా అక్కడ కూర్చోబెట్టి ఆ కుర్రాన్ని వాళ్ళ అమ్మ నాన్నని వాళ్ళ అక్క చెల్లెల్ని చుట్టాలని సోషల్ మాస్టర్ని అందరినీ తీసుకొచ్చాక ఇంకెందుకు కలిసి ఉంటారు, మళ్ళీ ఉండరు కదా. పైగా ఆ రోజు బిహేవియర్ ఎలా ఉంటుంది అక్కడ, చాలా దారుణంగా బిహేవ్ చేస్తారు, రైట్? వీళ్ళు అమ్మాయి తరఫు వాళ్ళు చాలా కేసెస్లో అక్కడికి వచ్చి ఏదో అదో రకంగా చాలా చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ కాపురం కావాలంటుంటారు, పక్క నుంచి ఎక్కడో గిల్లి జోలపాడినట్టు ఉంటుంది. అట్లా వర్కౌట్ అవ్వదు. ఇక భర్త స్థానంలో ఉన్నవాళ్ళు మీ మీద ఇలా కంప్లైంట్ వచ్చిన వెంటనే స్టేషన్కి రమ్మంటే ఓకే, ఒకవేళ అప్పటికే మీ ఫోన్ నెంబర్లు బ్లాక్ చేసుకునేటంత సిచ్యువేషన్ లేకపోయినట్లయితే కనుక వెంటనే అమ్మాయికి ఫోన్ చేయండి. మీ కాల్ రికార్డ్ చేస్తారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఏం లేదండి, ఓకే కూర్చుని మాట్లాడుకుందాం, మీ మీ ఇంటికి రమ్మంటే మీ ఇంటికి వస్తాం, ఆర్ ఎక్కడన్నా పెద్ద మనుషుల దగ్గర కలుద్దాం, రైట్? మా ఇంటి దగ్గర వద్దు, మీ ఇంటి దగ్గర వద్దు, మధ్యలో ఎక్కడన్నా పోనే దేవాలయంలో కలుద్దాం. టిపికల్లీ టెంపుల్లో it's a best choice, because అక్కడ అరవడానికి గొడవలు పెట్టుకోవడానికి ఎవరు చూపించరు, ఇంట్రెస్ట్ చూపించరు. Because ఏదో ఒక చిన్న భయం ఉంటుంది, భక్తి కంటే భయం ఎక్కువ కదా వీళ్ళకి, ఏదో ఒకటి ఉంటుంది. ఇద్దరు రెండు సైడ్స్. ఒకవేళ మాట్లాడడం కుదరకపోతే కనీసం మెసేజ్ చేయండి సార్, ఓకే కూర్చొని మాట్లాడుకుందాం అండి. సి, మీకు ఫో పోలీసులు ఫోన్ చేసి ఏమంటే మేము ఇలా బా పోలీసులకు ఫోన్ చేసి మీరు మీరు కానీ అమ్మాయి తరపు వాళ్ళు కానీ మేము ఇలా బయట కూర్చుని మాట్లాడుకుంటున్నాం అంటే అక్కడ సెట్ కాకపోతే అప్పుడు వస్తాం సార్ మళ్ళీ అని చెప్తే వాళ్ళకి ఫుల్ హ్యాపీ. ఎందుకంటే డాక్యుమెంటేషన్ ఈ గోల ఓ కేసు తగ్గుతుంది, వాళ్ళకి హ్యాపీ. చాలా కేసెస్లో చూసానంటే పోలీసులు చక్కగా చెప్తారు, ఓకేనమ్మా మీరు మాట్లాడుకోండి, మాకు అంతకుమించి ఏం కావాలి, సెటిల్ చేసుకోండి, మీరు సెటిల్ చేసుకోవడానికే ప్రయత్నించండి అని చెప్తారు. ఓకే, ఇక రెస్పాండ్ కాకపోతే స్టేషన్కి వెళ్ళటం తప్పదండి, అది వేరే విషయం. ఇక ముఖ్యంగా అబ్బాయి తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఒకటే ఆలోచించుకోవాలండి, వాళ్ళిద్దరి మధ్యన గొడవ జరిగింది, ఏమో జరిగిందేమో, మీ అబ్బాయి తప్పో మీ కోడలు తప్పో మీకు పూర్తిగా తెలియదు కదా. మీ కళ్ళ ముందు జరిగి ఉంటే వేరే, మీకు ఖచ్చితంగా జడ్జ్ చేయొచ్చు. ఎక్కడో జరిగిన దానికి వాళ్ళ ఊళ్ళో జరిగిన దానికి మీకు తెలియదు కదా. ఓకే, నాలుగు గోడల మధ్య జరిగిన దానికి మీరు అస్సలు ఆలోచించుకున్న విషయం ఏంటంటే మీ పేర్లు ఎందుకు పెట్టారు, మమ్మల్ని అన్యాయంగా ఎందుకు పెట్టారు? ఎందుకంటే మీ అబ్బాయి మీద ప్రెషర్ కావాలి కాబట్టి, తేవాలి కాబట్టి మీ పేర్లు పెట్టారు. అందుకు పెట్టారు తప్ప మీ ఆయన ఏదో వీరప్పనని, మీరేదో పూలందేవని కాదు. అది ప్రాసెస్ అంతే. రేపు మీరు స్టేషన్కి వెళ్ళాల్సి వస్తే అయ్యి బాబు అక్కడ ఏం మాటలు ఇవేమీ ఆలోచించొద్దు. మీరు చక్కగా ఒక అడ్వకేట్ని తీసుకెళ్ళండి, చిలక పెట్టేలా కూర్చోండి. ఓ పోలీస్ స్టేషన్ అంటే ఇలా ఉంటుందా, ఇలా ఉంటారా, ఇలా డీల్ చేస్తారా, ఎప్పుడు ఫోన్స్ వస్తూ ఉంటే వాళ్ళకి ఆ వాకీ టాకీస్ రన్ అవుతా ఉంటుందా, ఇంత గోల గోలగా ఉంటుందా అని మీ అడ్వకేట్ని మాట్లాడమని చెప్పండి. Because you have that choice. మీరేం చేతులు కట్టుకొని మాట్లాడాల్సిన అవసరం లా. Your advocate can represent you there. Okay, మీ అడ్వకేట్ని లక్ష్మి గారిని కూడా కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవరు చెప్పినా వినని మాట లక్ష్మి గారు. లక్ష్మి గారు అంటే తెలుసు కదండి మీకు. ఆవిడ చెప్తే చాలా బుద్ధిగా వందనంగా చేతులు కట్టుకుని వింటుంది ప్రపంచం. వారిని తీసుకెళ్ళండి. ఆవిడ ఉంటే మీ దగ్గర తీసుకెళ్ళండి, హ్యాపీ. ఓకేనా? కాబట్టి ఎక్కువ టెన్షన్ పడొద్దండి, బాగా భయపడిపోద్దండి. It's just a matter of one day. ఆ రోజు గడిచిపోతుంది, ఆ మర్నాడు నుంచి మీ బిజినెస్ యాజ్ యూజువల్. ఇంకో వాయిదాలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.